డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో స్థానిక గవర్నమెంట్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో పీడీఎస్యు యాభై వసంతాల సభలు పోస్టర్స్ ఆవిష్కరణ నిర్వహించారు. పీడీఎస్యు మాజీ నాయకులు, ప్రస్తుత రామచంద్రాపురం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రామారావు వారు ఆవిష్కరించారు. పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భీమశంకరం తదితరులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్లో ఏర్పడిన పీడీఎస్యు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి యాభై ఏళ్లు నిండిన సందర్భంగా దేశవ్యాప్తంగా విప్లవ విద్యార్థి ఉద్యమాల స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తు ఉద్యమం కర్తవ్యాలను రూపొందించుకునే లక్ష్యంతో సభలు సమావేశాలు నిర్వహించాలని విద్యార్థి లోకానికి పిలుపునిచ్చారు.
వ్యతిరేకంగా, విద్య కార్పొరేటీకరణ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, విద్య కాషాయీకరణకు వ్యతిరేకంగా పోరాడదాం. పీడన అసమానతలకు వ్యతిరేకంగా, పీడనలో అసమానతలకు వ్యతిరేకంగా పోరాడదాం. కుల నిర్మూలనకు వ్యతిరేకంగా చేయాల కుల నిర్మూలన. బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. పీడిఎస్యు అక్టోబరు పన్నెండో తారీఖు నుంచి ముప్పై ఒకటి వరకు యాభై వసంతాల సభలను జరుపుకుంటుంది. విప్లవ ఏకచుక్క పీడిఎస్యు సంస్థ. పీడిఎస్యు సంస్థ జాతీయ ఉద్యమంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ లాంటి వీరులు స్ఫూర్తితో అనేక ఉద్యమాలు నిర్వహించింది. అందులో భాగంగానే తెలంగాణ రైతాంగ పోరాటం, శ్రీలంక శ్రీకాకుళ రైతాంగ పోరాటం, నక్సల్బరీ రైతాంగ పోరాటంలో మరి పుట్టిన పీడిఎస్యు సంస్థ పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి కూడా ఉస్మానియా యూనివర్సిటీలో, అదేవిధంగా ఉమ్మడి Andhra Pradesh లో అనేక బలమైన ఉద్యమాలు నిర్వహించింది. ఆ క్రమంలోనే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఉస్మానియా యూనివర్సిటీలో కామ్రేడ్ మరి జార్జిరెడ్డిని మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్ బీజేపీ మతోన్మాదులు హత్య చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పీడిఎస్యు సంస్థ ఏర్పడిన తర్వాత మరి జార్జిరెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, కోరా కోలా శంకరు, శ్రీపాద శ్రీహ శ్రీహరి, అదేవిధంగా రంగవెల్లి స్నేహలత రెడ్లంటి వాళ్ళందరూ కూడా.